హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So రేపైతే నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, ఇందాక చెప్పాను కదండి ఇవాళ వ్లాగ్లో. సో ఆ ప్రయాణానికి అన్ని కలర్ కోడ్స్ ఫాలో అవుతూ సర్దుకున్నా. ఎందుకంటే నాకు నవరాత్రి టైం ఖచ్చితంగా అమ్మవారి కలర్స్ వేసుకోవడం చాలా చాలా ఇష్టము. నాకు ఎప్పటి నుంచి అయితే తెలిసిందో దీని గురించి అప్పటి నుంచి ఫాలో అవుతున్నా. కాసేపు పడుకున్నాను మధ్యాహ్నం, అయినా కూడా ఏమి కళ్ళు కిలోమీటర్ లోతుల్లో ఉన్నాయి, అసలు ఏమీ తేడా లేదు, నీరసంగా ఉంది. ఎందుకంటే అంత కంటిన్యూస్ జర్నీ నేను చేయలేనండి, నా ఫిజికల్ లెవెల్స్ అస్సలు సరిపడవు దానికి. ఎనీవేస్ ఇప్పుడైతే పడుకుని రేపు ఫ్రెష్గా లెగిసి మా ఊరి జర్నీ అంతా కూడా మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా? అన్నట్టు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, నాకు అనుకోకుండా గ్రే కలర్ డ్రెస్సే దొరకలేదు. ఒకరోజు కలర్ గ్రే వచ్చిందనమాట. I think two days తర్వాత ఆర్ ఎల్లుండి సమ్హౌ ఈ నైన్ డేస్లో. అయితే ఇంకేం చేయాలి, శారీ పెట్టుకున్నాను. శారీ పెట్టుకున్నందుకైనా మా ఊరు వెళ్ళాక ఏదైనా మంచి టెంపుల్కి వెళ్ళి మీకోసం వ్లాగ్ చేసి నేను ఎక్కడికి వెళ్ళానో చూపిస్తా. తప్పకుండా ఆ వ్లాగ్ మిస్ అవ్వకుండా చూడండి, బెస్ట్ ప్లేస్కి వెళ్ళి చూపిస్తా.
నువ్వు చెప్పే మాట, నేను ఊరు వెళ్తున్నాను, నువ్వు కౌశిక్ అన్న డాడీయే ఉండాలి ఇంట్లో, సరేనా? I'm coming after four days. నువ్వు ఆ పిచ్చి వేషాలు ఏమాక. అదిగో చూడు, నేను సీసీటీవీ కెమెరాలో చూస్తూ ఉంటున్నామ్మా, నువ్వు ఇలా చేయమాక. Not for you, not for you, okay? నేను సీసీటీవీ కెమెరాలో మమ్మీ చూస్తూనే ఉంటుంది, నువ్వు అలా చేయకూడదు, ఓకేనా? ఇది ఇవ్వను నీకు. నీకు వాచ్ ఎందుకురా? నీకు వాచ్ ఎందుకు? పెట్టినా వాచ్ పెట్టినా? బూనెలు అది బూనెలు బూనెలు. ఓకే ఓకే ఓకే, బాయ్ చెప్పు అమ్మకు, బాయ్ చెప్పు, అమ్మ ఊరు వెళ్తుంది, బాయ్ చెప్పు, బాయ్ చెప్పాలి. ఓకే సెకండ్ పున్బాబు, సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇవ్వు. ఓకే ఓకే, ఇక్కడ ఏం లేదు నానా, చున్నీ ఇది. ఓకే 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 ఓకే, ఏ చున్నీ లాగకూడదు, తప్పు. ఇదిగో వాచ్ ఇస్తాను, ఇదిగో వాచ్, ఇదిగో ఇదిగో. నీ బోర్డు తెలివితేటలన్నీ ఎక్కడన్నా పెట్టుకో మడిచి. ఇప్పుడు ఇది ఇవ్వట్లేదని చున్నీ లాగుతున్నావా? ఓకే బ్రెడ్ కావాలా? ఓకే బ్రెడ్ కావాలా బున్నుబాబుకి? బున్నుబాబుకి బ్రెడ్ కావాలా? ముద్దు ముద్దు పెట్టిన అమ్మ, ముద్దు పెట్టిందే. సెకండ్ ఇస్తా, సెకండ్ ఇవ్వు, సెకండ్ ఇస్తే ఇస్తా వాచ్. సెకండ్ ఇవ్వు కన్నయ్య, సెకండ్ ఇవ్వు అమ్మ, బంగారు బంగారు పండు, చిట్టి పండు, సెకండ్ ఇవ్వమ్మ. బున్ను నీకోసం ఏం తీసుకురానే దోసపాడు నుంచి? బున్నుబాబుకి ఏం తీసుకురానే కొత్త ట్రీట్స్? ట్రీట్స్ వచ్చినాయి జెప్టోలో, ట్రీట్స్ వచ్చినాయి చూసావా బున్ను? జెప్టోలో ట్రీట్స్ వచ్చినాయి చూసావమ్మా? జెప్టోలో ట్రీట్స్ వచ్చినాయి చూసావా?
ఫైనల్లీ ఇల్లు కదిలేసరికి పదకొండు. పొద్దున ఏడింటికి స్టార్ట్ అవుదాం అనుకున్నామండి. నిన్నటి నుంచి అంటున్నాను కదా మా ఊరు వెళ్తున్నాను ఊరు వెళ్తున్నాను అని చెప్పి లెవెన్ అయిందండి. ఇంట్లో మొత్తం అన్నీ చేసుకుని వెళ్తుంటే వెళ్ళేసరికి మా కాలనీలో ఎవరో పెద్ద ఆయన చనిపోయారండి అనుకోకుండా. సో అక్కడ టెంట్ ఒకటి వేశారు. I hope అది అడ్డు లేకుండా మేము వెళ్ళిపోతామని అనుకుంటున్నాను. Let's see.
స్లోగానే బాదు.
మామూలుగా అయితే మా మెయిన్ గేట్ అండి ఇది. ఇక్కడ నుంచి రైట్ తిరిగి వేరే రూట్ నుంచి వెళ్తాము ఇంటికి, ఫిలిం సిటీకి రీచ్ అవ్వడానికి, ఓఆర్ఆర్కి. బట్ ఇవాళ అయితే కొంచెం చిన్న పని ఉంది, స్వీట్స్ అవి తీసుకుందాం పిన్ని వాళ్ళకి అని చెప్పి ఇంకొక రూట్ తీసుకుంటున్నాను. అక్కడికి వెళ్ళి ఆ రూట్ నుంచి వెళ్ళిపోతూ ఉందాం. నా జర్నీ ఎలా ఎలా అవుతుందో చూపిస్తూ ఉంటాను, చూసేయండి. మా కట్టమైసమ్మ టెంపుల్ అండి. ఎక్కడికి వెళ్తున్నా అమ్మకి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటాను. నాకెందుకో సెంటిమెంట్, హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేస్తామని చెప్పి. సో ఇకపోతే వర్షం అంటారా, పొద్దున వర్ణదేవుడికి కిట్ క్యాట్ ఆఫర్ ఇచ్చాను కదా, స్వామి కిట్ క్యాట్ తిని దయచేసి బ్రేక్ తీసుకోని సరదాగా అన్నమాట. ఆయన కూడా తీసుకున్నట్టున్నారు సీరియస్గా. మొత్తానికైతే బ్రేక్ పడిందండి, హ్యాపీగా వెళ్తున్నాం, వర్షం తగ్గిపోయింది. జర్నీ ఇలా స్మూత్గా అయిపోతే బాగుండు. మా ఇంటి దగ్గర గోకుల్ మిఠాయి బండార్ అని పెట్టారండి, చాట్స్ అండ్ జ్యూసెస్ అంట. క్రిష్ గార్డ్ ఉంటే రిచ్చిపోయి ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం, అది లేదు కదా, వచ్చినప్పుడు ఎంజాయ్ చేద్దాం. మా రోడ్లో చాలా ఫేమస్ అండి స్వయంభూ వినాయకుడి టెంపుల్. నా చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, చాలా పవర్ఫుల్. మీకు కుదిరితే ఇటు పక్కకు వచ్చినప్పుడు దండం పెట్టుకోండి మీరు కూడా. ఊరు ప్రయాణం అంటే ఎక్కడ ఆగినా ఆగకపోయినా ముందు పెట్రోల్ కోసం ఆగాలండి. సరే ఫుల్ ట్యాంక్ అనుకున్నాను, కానీ ఈ మధ్య ఏంటో అది కూడా ప్రమాదం అంటున్నారు. ఒక మూడు వేలు కొట్టించుకుని జాయిగా బయలుదేరదాం.
సో బేసిక్గా ఓఆర్ఆర్ ఎక్కే ముందు కాకర్ల స్వగృహ ఫుడ్స్ దగ్గర ఆగామండి. ఊర్లో పిన్ని వాళ్ళు ఉంటారు, అలాగే ఇంకొక బాబాయ్ ఫ్యామిలీ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన స్వీట్స్ కొనుక్కుని వెళ్దామని ప్రస్తుతానికైతే ఆగాను. సో బేసిక్గా కాజాలు ఇంకా బొబ్బట్లు లాంటివయో తీసుకుందండి అమ్మ.
పంచదార చిలకలండి, మీలో చాలా మందికి తెలుసు కదా, మన వెడ్డింగ్స్లో పెడుతూ ఉంటారు. ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టవు ఇవి. బేసిక్గా వెళ్తుంది రోడ్డు మీదేనండి పరిస్థితి ఇది, హైదరాబాద్ రోడ్లు. అందమైన ఓఆర్ఆర్ ఎక్కి ఎక్కంగానే పరిస్థితి ఇదండి. ఇందాక చాలా డ్రైగా ఉంది, జస్ట్ ఫస్ట్ టోల్ గేట్ దగ్గర అయితే ఒక్క టూ మినిట్స్కే పరిస్థితి ఇలా అయిపోయింది. ఫుల్ వర్షం, క్లారిటీ చాలా తక్కువగా ఉంది. దేవుడి దయ వల్ల స్మూత్గా మా జర్నీ అయిపోవాలని కోరుకుంటున్నాను. ఎలా ఎలా వెళ్తూ ఉంటుందో చూపిస్తూ ఉంటాను, చూసేయండి. వెరైటీగా వర్షం తగ్గిపోయిందండి, ఏదో హైడ్ అండ్ సీక్ గేమ్ లాగా. ఒక ఐదు నిమిషాలేమో జుయ్యమని చెప్పి విపరీతమైన వర్షం, అసలు దారి కనిపించలేదు. ఇప్పుడేమో కంప్లీట్గా మళ్ళీ డ్రైగా ఉంది రోడ్ అంతా. ట్రావెలింగ్ చేసేటప్పుడు స్నాక్స్ లేకపోతే అస్సలు కిక్ రాదండి. సో బేసిక్గా ఇంటి నుంచి తెచ్చినవి నాకు పెద్ద నచ్చలేదు, అందుకని వచ్చేటప్పుడు కాకర్లలో కొనుక్కున్న చెక్కలు తింటూ వెళ్తున్నాం.
ఇంత వర్షంలో కూడా రోడ్ వర్క్ చేస్తున్నారంటే ఈ వర్క్ ఎంత ఇంపార్టెంటో అనిపించిందండి, పాపం నిజంగా.
అలా ఫిలిం సిటీ దాటామో లేదో ఇలా మళ్ళీ వర్షం అండి. అసలు నిజంగా హైడ్ అండ్ సీక్ గేమ్ లానే ఉంది వాళ్ళ జర్నీ మొత్తం.
టమాటాలాగే కదా నాగరాజు ఇవి.
ఆల్బుకారా ఫ్రూట్స్ అండి నా ఫేవరెట్. టొమాటోలతో పోల్చేసింది మా మమ్మీ, ఎంత బాగున్నాయో.
చూస్తూ చూస్తూ కళ్ళు మూసి తెరిసేలోపు మా నాగరాజ్ బ్రో రయ్యమని చెప్పి తెచ్చి ఫుడ్ ప్లాజా దగ్గర అయితే ఆపాడండి. లంచ్ ఆకలి అయితే లేదు కానీ చిన్న టిఫిన్ ఆకలేస్తోంది, ఏదైనా తిని ఇంటికి వెళ్ళిపోదాం. ఇవాళ వ్లాగ్లో సూపర్ కామెడీ ఏంటంటేనండి, పొద్దున కార్ ఎక్కే ముందు, I mean మా ఇనోవా ఎక్కే ముందు మా ఆయన ఫోన్ చేశారు. బాయ్ బాయ్ చెప్తూ ఆ ధ్యాసలో ఇదిగో ఇంట్లో వేసుకునే స్లిప్పర్స్తో బండి ఎక్కాను అనమాట. ఇది నాకే కాదు, మీలో చాలా మందికి అయి ఉంటుంది. ఎవరెవరికి అయిందో కామెంట్ చేయండి.
ఇక్కడ ఫుడ్ ప్యాలెస్లో మంచిగా టైం పాస్కి గేమ్ ఆడుకోవడానికి, ఇదిగోండి చిన్నతనంలో మీకు గుర్తుందా, నెంబర్స్ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటూ బొమ్మను తయారు చేసేవాళ్ళం, అది ఉంది. అండ్ then అదిగోండి ఫుడ్ ప్యాలెస్ టేబుల్ మీద పెట్టే పాంప్లెట్ అనమాట. నైస్ మెన్యూ అద్దరిపోయింది, మౌత్ వాటరింగ్ అనమాట. లాట్ ఆఫ్ వెరైటీస్. ప్రస్తుతానికైతే అన్నం తినే మూడ్లో లేము, చపాతీస్ చెప్పేసాము.
మమ్మీ ఇంకా నేను ఒక మెమరీ పిక్ అయితే క్లిక్ చేసుకున్నాము, జస్ట్ అలా సరదాగా.
ఇక్కడ ఒక కామెడీ జరిగిందండి. నేను మామూలుగా ముగ్గురికి చపాతీ చెప్పాను, నాగరాజ్ బ్రో, నేను, అమ్మ అనమాట. అయితే సింగిల్ సింగిల్ డబుల్ అని అడుగుతున్నారు. సైజ్ ఎంత, చపాతీ సైజుని బట్టి అంటే, అబ్బో చాలా పెద్దగా ఉంటుందండి అన్నారు. నేను యాక్చువల్గా రికార్డ్ చేయాల్సింది, I missed it. అయితే అబ్బో చాలా పెద్దగా ఉంటే అయితే వద్దులేండి మాకు సింగిల్ చాలు అంటే అమ్మకి సింగిల్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చిన అతను చాలా సిన్సియర్గా, లేదు మేడం డబుల్ తీసుకోండి సింగిల్ ఏం సరిపోద్ది అంటే కామ్గా నేను నాగరాజ్ బ్రో డబుల్ చెప్పామన్నమాట. ఫైనల్గా బలీకి బకరమ్మ అమ్మాయింది ఇక్కడ.
బేసిక్గా చపాతీతో ఇచ్చే పప్పు లేదా ప్లెయిన్ కర్రీస్ ఎలా ఉంటాయో అని ఎగ్ సిక్స్టీ ఫైవ్ అయితే ఆర్డర్ చేశాను. But then you just don't believe అండి, వాళ్ళు ఇచ్చిన పొటాటో కుర్మా లాంటి గ్రేవీ ఒకటి ఉంది, అమేజింగ్ ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఈసారి మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్తే ట్రై చేయండి.
అందమైన కనకదుర్గమ్మ తల్లి కొండ అయితే రీచ్ అయిపోయామండి. విజయవాడ రీచ్ అయ్యామన్నమాట. కింద హౌసెస్ చూసారా, అమ్మో చాలా గట్స్ ఉన్నాయి వాళ్ళకి ఆ కొండ కింద అలా కట్టుకుని ఉండడానికి. సరే లెఫ్ట్ సైడ్ నుంచి వ్యూ అయితే ఇది, అండ్ ఫ్రంట్ కూడా చాలా అందంగా ఉంది. బట్ then అంత క్లియర్గా కనిపించట్లేదు. బట్ చూసారా ఎంత గ్రీనరీ ఎంత బాగుందో. చూస్తూ ఉండండి, టెంపుల్ కూడా వచ్చేస్తుంది, మీరు కూడా దండం పెట్టుకోవచ్చు. అదిగోండి అమ్మవారి టెంపుల్. ఇది బేసిక్గా ఎంట్రీ అన్నమాట. కింద నుంచి పైన అమ్మవారు ఉంటారు. చాలా పవర్ఫుల్ అండి, దండం పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
నా చిన్నతనం నుండి చాలాసార్లు ఈ కొండనైతే చూశానండి, అటు వెళ్తూ ఇటు వస్తూ. బట్ ఎప్పుడు చూసినా ఒక కొత్త ఫీలే కలుగుతుంది.
ఈ ఓం చూస్తే భలే డివైన్గా భలే మంచి ఫీలింగ్ కలుగుతుందండి. ప్రతిసారి చూస్తా నేను.
ఇక్కడ దాకా రావడం ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఒక ఎత్తు అండి. విపరీతమైన ట్రాఫిక్ ఉంది, ఫుల్ జామ్ అనమాట. ఎందుకనుకున్నారు మరి నవరాత్రి టైం కదా, కనకదుర్గమ్మ తల్లిని చూడడానికి చాలా మంది ఉన్నారు. ఆ కొండ దగ్గర కూడా లైన్ చాలా మంది జనాలు కనిపించారు. అండ్ ఇకపోతే ఇంకా మూమెంట్ చాలా తక్కువైపోయింది, చాలా స్లో స్లోగా వెళ్తున్నాము. అటుపక్క చూడండి కృష్ణమ్మ బ్యారేజ్. నిన్న నిన్నటి వ్లాగ్లో నేను సరదాగా చెప్పాను కదండి, దుర్గమ్మ చెరువు దగ్గర వైరింగ్ బ్రిడ్జ్ దీంతోటేనండి నేను కంపేర్ చేసింది. చిన్నప్పుడు ఆ హోల్స్లో నుంచి వన్ రూపీ కాయిన్ వేసేవాళ్ళం వాటర్లో పడితే మంచిది అని చెప్పి. ఎనీవేస్ మళ్ళీ ఒకసారి మీరు కూడా చూసేసి అలా నాలాంటి ఆ కేటగిరీలో మీరు కూడా ఉంటే ప్లీజ్ do comment. అదిగోండి ఒకసారి దండం పెట్టుకోండి, ఎంత అందంగా ఉందో ఎంట్రీ ఆర్చ్, కళకళలాడిపోతుంది నవరాత్రి థీమ్ అంతా కూడా. నైస్. రోడ్డు మీద మేము, రోడ్డు పైన బ్రిడ్జ్ మీద ట్రైన్ వెళ్తుందండి. ఇంకా మా మమ్మీకి ఒకటే టెన్షన్, ఒరే తొందరగా వెళ్ళురా మన మీద పడిద్దేమో అంటుంది ఆవిడ. విషయం ఏంటంటే వెళ్ళాలన్నా వెళ్ళలేము, ఎందుకంటే ముందు చూసారా ఎంత పెద్ద బస్సు ఉందో, అది పరిస్థితి. ఇక్కడ విజయవాడ బెంజ్ సర్కిల్ దాటిన తర్వాత అండి మా మేనత్త ఉంటారు ఒక ఆవిడ, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. సరే తనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందామని అమ్మ అయితే దిగారు. ఇక్కడ ఏంటో ఈ సీతాఫల్ అమ్మాయి ఆయన పాపం చాలా టెన్షన్గా ఫోన్ మాట్లాడుతున్నారండి. నన్ను కానీ చూసారంటే క్యాప్చరింగ్ చేయడం, ఏమ్మా ఏం కావాలి అని అడిగేటట్టున్నారు. ఆయన చూసేలోపు నేను ఈ క్యాప్చరింగ్ ఆపితే బెటర్ ఏమో. ఫైనల్లీ నా ఫేవరెట్ ప్లేస్ మా దోసపాడండి, నేను పుట్టి పెరిగిన ఊరు. సో వచ్చి రాగానే రైల్వే గేట్ మమ్మల్ని ఆపేసింది. సో ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. నాతో పాటు మీరు కూడా చూడండి. అదిగోండి టైం సెవెన్ ట్వంటీ టూ, అంటే ఇంచుమించు మార్నింగ్ లెవెన్ నుండి సాగుతున్న జర్నీ. అదిగోండి చూస్తూ చూస్తూనే ట్రైన్ కూడా వచ్చేసింది. చిన్నతనంలో లెక్క పెట్టేవాళ్ళమండి ఎన్ని బాక్సెస్ ఉన్నాయని. మీరు కూడా నాలాగేనా? అయితే please comment. And finally finally ఊరికైతే ఎంట్రీ ఇచ్చేసాము. అదిగోండి left side Dosapadu railway station అని రాసింది. లవ్లీ. కాస్త వెలుతురుగా ఉంటే మీకు చక్క స్టేషన్ కూడా చూపించేదాన్ని, ఏం పర్వాలేదు రిటర్న్ జర్నీలో చూపిస్తా. అదిగోండి నా ఫేవరెట్ ప్లేస్, నేను పుట్టి పెరిగిన మా ఇంటికైతే వచ్చేసాము. ఆ కోడి పుంజులు డాబా అని పేరండి, ఎందుకంటే డాడీ గేట్ అటు ఇటు మంచి కోడి పిట్ట పుంజుని అయితే పెట్టారు. లోపలికైతే ఎంట్రీ ఇచ్చేస్తున్నాను.
Finally reached my favourite home Dosapadu. ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేదండి, అమ్మ కార్ దిగుతున్నారు. అదిగోండి మా నాగరాజ్ బ్రో కీస్ తీసుకొచ్చాడు. సో ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారి డాడీని చూసి తర్వాత నేను అసలు ఎందుకు వచ్చాను ఇప్పుడు సడన్గా అనేది చెప్పి వ్లాగ్ ఎండ్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో అదనమాట నేను వచ్చిన రీజన్ ఏంటంటే, దసరా సెలవులు స్టార్ట్ అయ్యే వన్ వీక్ ముందే నాకు ఎర్లీ మార్నింగ్ కల వచ్చిందండి. ఏమ్మా సెలవుల్లో కూడా వెళ్ళవా దోసపాడు అని అడిగారు. ఆయన ఉన్నప్పుడు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఊరెళ్దాం ఊరెళ్దామని పేచి పెట్టేవాళ్ళండి. సో నాకు క్రిషమ్మ పనులు, కౌశిక్ కాలేజ్ పనులు హడావిడితోటి చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను. సో అదనమాట. సో ఇంతటితో వ్లాగ్ ముగిస్తున్నాను. మరి నా వీడియోస్ అండ్ వ్లాగ్స్ నచ్చితే please like, subscribe and follow. Thank you.